మనకి డ్రైనేజీలు అన్నీ కూడా షిల్ట్ తీయడానికి టెండర్లు పిలిచాం. ఇమీడియట్గా ఆ డ్రైన్లు ఏదైతే ఆక్రమించుకుని బడ్డీ కొట్ల కింద మొత్తం కూడా బ్లాక్ అయిపోయినటువంటి ఆ డ్రైన్లు అన్నిటి కూడా ఇమీడియట్గా ఆ షిల్ట్ అంతా తీపిస్తున్నాం. ఆల్రెడీ 171 కోట్ల రూపాయలకు సంబంధించి ఫైనాన్స్లో ఉంది. ఫైనాన్స్లో వాళ్ళు ఫైనల్ చేస్తారు. అలాగే లింక్స్ ఏదైతే ఉన్నాయో 13 కోట్లు అది కూడా ఫైనల్ చేస్తున్నారు. ఈ రెండు ఫండ్స్ మనకు వచ్చినట్టయితే ఇమీడియట్గా మనకి డ్రైనేజ్ సమస్య లేకుండా అయితే ఎస్టీపీలు సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టేసి చేయడం జరుగుతుంది. అట్లాగే మురుగు కాలువలు బాగు చేయడానికి కూడా ప్రపోజల్స్ తయారు చేసి పంపించాం. అవి కూడా త్వరలోనే ఫండ్స్ రాబోతా ఉన్నాయి. ఇంకా కొన్ని సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మనకి ముందుకు వస్తా ఉన్నారు. కొన్ని పీపీపీ మోడ్లో మనం కోనేరు సెంటర్ రింగ్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో, అలాగే ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ మున్సిపల్ ఆఫీస్ని, అట్లాగే మన బేబీ సెంటర్ని, మున్సిపల్ ఆఫీస్ ఎదుర్కొన్నటువంటి పాత కూరగాయల మార్కెట్ని, ఇవి కూడా ఒక పీపీపీ మోడ్లో దగ్గర దగ్గర ఒక 100 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్కి ప్రపోజల్స్ ప్రభుత్వాన్ని పంపించాం. ఈ నాలుగు కూడా, అలాగే కోనేరు సెంటర్ రింగ్ కానీ అన్నీ కూడా ఒక ఇన్నోవేటివ్గా కల్చర్ కనపడే విధంగా వీటిని కూడా మనం డెవలప్ చేస్తున్నాం. అట్లాగే అక్కడ బేసిన్ కానీ, మనకి జిల్లా పరిషత్ దగ్గర ఉన్నటువంటి ట్యాంక్ ఉంది, ఆ ట్యాంక్ చెరువు, అట్లాగే మనకు ఉన్నటువంటి మూడు స్తంభాల దగ్గర ఉన్నటువంటి మడుగు పోరంబోకు, ఇవన్నీ కూడా 18 ఎకరాల దగ్గర దగ్గర ఉంది, వాటిని చేస్తున్నాం. అలాగే బరియల్ గ్రౌండ్స్, మరి ముందుగా మెయిన్ బరియల్ గ్రౌండ్ది 13 ఎకరాల దగ్గర దగ్గర ఉంది. 13 ఎకరాలకి ఒక డిపిఆర్ తయారు చేసి ఇచ్చారు. దాదాపు 1.5 కోటి అవుతుంది. దానికి దాతలు కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు. దానికి ఒక కమిటీ వేసి ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిరోజు మనకున్నటువంటి డిమాండ్ బట్టి ఒక పార్క్ లాగా దాన్ని డెవలప్ చేస్తున్నాం. అలాగే మొన్ననే నేను మన బందర్వాసి గ్రీన్ కో వాళ్ళని కూడా కలిశాను. 6 చిలకలపూడి బరియల్ గ్రౌండ్ మొత్తం కూడా మరి డిపిఆర్ తయారు చేసి ఇస్తే మొత్తం ఎంతైతే అంత వాళ్ళే చేస్తూ ఉన్నారు. చిలకలపూడి బరియల్ గ్రౌండ్ కూడా గ్రీనరీతో అక్కడ అన్ని అత్యాధునిక సదుపాయాలతో అక్కడ ఏర్పాటు చేయడానికి వారు కూడా ముందుకు వచ్చారు. అలా అన్ని ప్రాంతాలను కూడా మేము ఐడెంటిఫై చేస్తున్నాం. అక్కడ ఉన్న వాళ్ళని, ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, బయట ప్రాంతాలకు వెళ్ళి ఉన్న వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. అట్లా బొండాడ గ్రూప్ ఒకటి వచ్చారు మొన్న. అట్లా చాలామంది సోదరులు బయట ఎన్ఆర్ఐలు కూడా ఇవాళ వస్తున్నారు. దానికి ఒక టీం వేస్తున్నాము, ఒక ఆఫీస్ కూడా త్వరలో తెరవబోతున్నాము. వాళ్ళే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇవన్నీ కూడా చేసుకెళ్ళడానికి ఒక ప్లానింగ్తో మరి ఈ కార్యక్రమాలను కూడా చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 4P programme ఉందో, కుటుంబాల్ని దత్తత తీసుకుని బంగారు కుటుంబం మార్గదర్శి, దాని కింద మేము కొన్ని కుటుంబాన్ని కూడా వాళ్ళు తీసుకుంటాం, వాళ్ళు ముందుకు వచ్చారు. అందుకని విలేజ్ల వారీగా ఐడెంటిఫై చేయమని చెప్పాం. విలేజ్ల వారీగా ఐడెంటిఫై అయిన తర్వాత వాళ్ళందరినీ కూడా వాళ్ళతో టైఅప్ చేసి ఆ కుటుంబాన్ని కూడా పైకి తీసుకొచ్చే విధంగా కార్యాచరణ. అట్లాగే డంపింగ్ యార్డ్ కూడా మనకి శాంక్షన్ అయిపోయింది, టెండర్ కూడా అయిపోయింది. అక్టోబర్ 2కి అక్కడ ఒక కొత్త పార్క్ని ఉన్న డంప్ అంతా ఎత్తి తీసుకెళ్ళిపోవడమే కాకుండా ఆ పార్క్ కింద దాన్ని డెవలప్ చేస్తున్నారు. అట్లాగే 3 పిల్లర్ సెంటర్ దగ్గర నుంచి మన డంపింగ్ యార్డ్ వరకు మన పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు దాదాపు 8 కోట్లకి ప్రపోజల్ పంపించారు. అంటే దాంట్లో ఈ కాంపాక్టర్స్ కూడా ఉన్నాయి. కాంపాక్టర్స్ దాదాపు 4.5 కోట్ల కాంపాక్టర్స్ ఉన్నాయి.
అంటే ప్రతిరోజు వచ్చే 90 టన్నులు వస్తుంది మన బందర్లో. ఆ 90 టన్నుల చెత్తని కూడా ఆ 3 కాంపాక్టర్స్లో ఒక్కొక్క కాంపాక్టర్లో 30 టన్స్ వెళ్తుంది. 3 కాంపాక్టర్స్తో మొత్తం వచ్చిన చెత్త వచ్చినట్టు తీసుకెళ్ళిపోతారు, ఇక్కడ ఎక్కడ డంప్ చేయరు. దానికి కొంత పోగా మిగతాది ఆ బ్యూటిఫికేషన్ కోసం దాన్ని ఉపయోగిస్తున్నాం. ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ మీకు డీటెయిల్గా మళ్ళీ చెప్పడం జరుగుతుంది. కాకపోతే దీంట్లో అందరూ కూడా భాగస్వాములు కావాలి. పార్కుల్ని, బరియల్ గ్రౌండ్స్ని, పబ్లిక్ యూటిలైజ్కి సంబంధించినటువంటి అన్నింటిని కూడా మరి నీట్గా మనం ఉంచుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. బందర్కి ఒక కొత్త రూపాన్ని ఇవ్వాలనేది మా ఆకాంక్ష. దానికి అందరూ కూడా సహకరించాలని కోరుతాం.